బాగా గమనించారు, రెక్కీ చేశారు, మంచి స్కెచ్ వేశారు. ఎవరూ లేని సమయంలో అర్ధరాత్రి దాటాక ఆ ప్రభుత్వ కార్యాలయంలో దొంగలు ప‌డ్డారు. విలువైన కంప్యూటర్స్ను ఎత్తుకెళ్లారు. ఉదయం కల్లా ఈ విషయం బయటకు పొక్కింది. చేసేదేమీ లేక సంబంధిత అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో ఈ చోరీ వ్యవహారం వెలుగులోకి వచ్చిన సంఘటన ఉదయగిరి నియోజకవర్గ కేంద్రంలో చోటు చేసుకుంది. ఉదయగిరిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చోరీ జరిగింది. పలు గదుల్లోని కంప్యూటర్లు ఎత్తుకెళ్లారు. ఆ కార్యాలయంలోని మూడు గదులలోని వెంటిలేటర్ల కిటికీలను పగలగొట్టి మరీ కంప్యూటర్స్ను చోరీ చేశారు. ఆ ప్రాంతంలో సాయంత్రం ఆరు ఏడు గంటలు దాటిందంటే జనసంచారం ఉండదు. మందుబాబులు, మత్తు పదార్థాలు సేవించేవారు, ఆకతాయిలు అక్కడ చేరి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంటారు. ఒంటరిగా అటువైపు వెళ్లాలంటే కూడా భయపడతారు. పోలీసులు గాని అధికారులు గాని అస్సలు పట్టించుకోరు. దాంతో వారు రెచ్చిపోతున్నారు. ఈ ఆకతాయిలు గాని, బాగా తెలిసినవారు గాని, జల్సాలకు అలవాటు పడ్డ యువకులెవరైనా బాగా గమనించి మంగళవారం అర్ధరాత్రి దాటాక ఈ చోరీకి పాల్పడి ఉండవచ్చని భావిస్తున్నారు. బుధవారం ఉదయం విధులకు హాజరైన అధికారులు, సిబ్బంది గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే కొందరిపై సందేహం ఉండడంతో వారిని విచారిస్తున్నట్లు తెలుస్తోంది.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar School, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.